ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 50వ రోజుకు చేరుకున్నాము. ఇందులో మనకు 56వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు ఈరోజు హనుమంతుడు మరలా సీతను దర్శించుట, సముద్రమును లంఘించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. పిమ్మట హనుమంతుడు అశోక వృక్ష ఛాయలో ఆసీనురాలయ్యున్న సీతాదేవికి పాదాభివందనమునర్చి, అమ్మా, దైవానుగ్రహముచే ఎట్టి అపాయమునకు లోనుకాక సురక్షితముగానున్న నిన్ను చూడగలిగితిని అని పలికెను. పిమ్మట సీతాదేవి తిరుగు ప్రయాణమునకు సన్నద్ధుడయ్యున్న హనుమంతుడిని మాటి మాటికి వీక్షించుచు తనకు భర్తపై గల ప్రేమను ప్రకటించుచు ఇట్లు పలికెను. ఓ పుణ్యపురుషుడా, నీకిష్టమైనచో ఇక్కడ మరి ఒక దినము ఉండుము. సరియగు ఒక రహస్య ప్రదేశమును విశ్రాంతి గైకొని రేపు వెళుదువుగాక. ఓ వానరోత్తమ, నీ సాన్నిధ్యము వలన అల్పభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకము ఒక క్షణకాలము పాటైన దూరమగును. ఓ వానరోత్తమ, నీవు శ్రీరాముని కడకు వెళ్ళి మరలా ఇచ్చటికి వచ్చు వరకు నా ప్రాణములు నిలిచియుండునని నాకు నమ్మకము లేదు. ఓ మహావీర, ఇప్పటికే మానసికముగా తట్టుకొనలేని శోకమునకు నేను గురి అయితిని. నీవు కనపడకుండా వెళ్ళినచో కలుగు దుఃఖము ఇంకనూ హృదయ విదారకముగా ఉండును. కాబట్టి ఓ వానరవీర, అసంఖ్యాకములైన వానర భల్లూక సైన్యములో అండదండలు ఉన్న మాట వాస్తవమే. అది సరే, ఆ సైన్యములు గాని రామలక్ష్మణులు గాని అపారమైన ఈ మహాసాగరమును దాటి వచ్చుట ఎట్లు? ఈ ప్రబలమైన సందేహము నన్ను వీడకున్నది. గరుత్మంతుడు, నీవు, వాయుదేవుడు మహాబలశాలురైన ఈ ముగ్గురు మాత్రమే సాగరమును లంఘించుటకు సమర్థులు. కార్యసాఫల్య విషయమున ఎదురుగనున్న ఈ గొప్ప అడ్డంకిని తొలగించుటకు కార్యదక్షుడవైన నీవు ఏమి ఆలోచించి ఉన్నావు? ఇందులకు నీ సమాధానమేమి? శత్రువులను పరిమార్చుటలో సాటిలేనివాడా, ఈ కార్యమును రాక్షసులను వధించుట, నన్ను నా భర్త కడకు చేర్చుట అను కార్యమును పూర్తిగా నెరవేర్చుట కొరకై నిజముగా నీ ఒక్కడవే చాలుదువు. దీని వలన కీర్తి ప్రతిష్టలు నీకు దక్కును, రామునకు కాదు. అరివీర భయంకరుడైన రాముడు తన బాణములచే లంకను అల్లకల్లోలములు గావించి నన్ను తీసుకుని వెళ్ళినచో అదియే ఆయనకు పరాక్రమము అగును. రణధీరుడైన ఆ మహాత్ముని పరాక్రమమునకు తగిన రీతిగా కార్యవిధానమును నీవు ప్రతిపాదింపుము. సీతాదేవి చెప్పిన అర్థవంతములైన సహేతుకములైన వినమ్రవచనములను విని హనుమంతుడు ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సీతాదేవి, భల్లూక వానరుల సైన్యములకు ప్రభువు కపీశ్వరుడు అయిన సుగ్రీవుడు మహాబలశాలి. నీ కార్యసిద్ధికై, అంటే నిన్ను రావణుడి చెర నుంచి విడిపించి శ్రీరాముని దగ్గరకు చేర్చుటకై కృతనిశ్చయుడై ఉన్నాడు. కాబట్టి ఓ వైదేహి, కపివరుడైన ఆ సుగ్రీవుడు కోట్ల కొలది వానర యోధులతో కూడి ఇచ్చటికి రాగలడు. వీరులు నరవరులు అయిన ఆ రామలక్ష్మణులు ఇరువురును కూడా ఇచ్చటికి వచ్చి తమ బాణములచే లంకానగరమును ధ్వంసమునర్చెదరు. శ్రీరాముడు అతి త్వరలో సపరివారముగా రావణుడిని హతమార్చి నీతో కూడి తన నగరమైన అయోధ్యకు వెళ్ళగలడు. కాబట్టి అమ్మా, ఊరడిల్లుము, నీకు శుభములు కలుగుగాక. నీవు కొద్ది కాలము వేచియుండుము. యుద్ధమున శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట నీవు త్వరలోనే చూడగలవు. పుత్రులతోనూ అమాత్యులతోనూ బంధువులతోనూ రావణుడు నిహతుడు కాగా రోహిణి చంద్రుడిని గలిసినట్లుగా నీవు శ్రీరామచంద్రుడిని చేరగలవు. వానర భల్లూకములతో కూడి శ్రీరాముడు అతి త్వరలో ఇచటికి రాగలడు. అతడు యుద్ధమున శత్రువులను పరిమార్చి నీ శోకమును తొలగింపగలడు. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవిని ఇట్లు ఓదార్చి తిరిగి వెళ్ళుటకు నిశ్చయించుకునిన వాడై ఆమెకు అభివాదమునర్చెను. ఆ వానరోత్తముడు ప్రముఖులైన రాక్షసులను హతమార్చి నేను రామబంటును, నా పేరు హనుమంతుడు అని ఎలుగెత్తి చాటి వైదేహికి ఊరటను గుర్చెను. తన అమోఘమైన బలమును ప్రదర్శించెను. లంకానగరమును అల్లకల్లోలమునర్చి రావణుడి యొక్క మదమణిచి భయంకరమైన తన బలమును వారికి రుచి చూపెను. మరలా వైదేహికి ప్రణమిల్లి శ్రీరాముడిని సందర్శించు కుతూహలముతో సాగరము మీదుగా మరలిపోవుటకు నిశ్చయించుకొనెను. శత్రుసూదనుడైన హనుమంతుడు అరిష్టము అను పేరుగల ఒక మహాగిరిని అధిరోహించెను. ఆ పర్వతము ఎత్తైన పద్మక వృక్షములు గల నల్లని వనపంక్తులతో కూడియుండెను. అందలి శిఖరముల మధ్య వేలాడుచున్న మేఘములచే అది ఉత్తరీయమును దాల్చినట్లుగా మంగళకరములైన సూర్యకిరణముల చేత మేల్కొల్పుబడినట్లుగా ఆ పర్వతము నుండి వెలువడిన గైరికాది ధాతువులు దానికి కన్నుల వలె విలసిల్లుచు తెరచి చూచుచున్నట్లుగా ఉండెను. జలపాతముల యొక్క మందస్థాయి సవ్వడులచే అది వేదాధ్యయనము చేయుచున్నట్లుగా ఉండెను. అత్యున్నతములైన దేవదారు వృక్షములు గల ఆ శైలము చేతులు పైకెత్తి తపమునర్చు మునివలే ఉండెను. చరియల నుండి ప్రవహించుచు నిర్ఘరముల ఘోషలతో ఆ పర్వతము బిగ్గరగా అరచుచున్నట్లుగా ఉండెను. ఆ గిరి శ్యామవర్ణములు కలిగి కంపించుచున్న శరధ్వనములతో వణుకుచున్నట్లుగా ఉండెను. గాలులతో నిండిన వెదుళ్ల సవ్వలుడుచే అది వేణులూదుతున్నట్లుగా ఉండెను. భయంకరములైన విషసర్పముల బుసలతో అది కోపాతిరేకముచే నిట్టూర్చుతున్నప్పుడు విడుచుచున్నట్లుగా ఉండెను. మంచుచే కప్పబడి గంభీరములయ్యున్న గుహలచే అది ఇంద్రియములను నిరోధించి ధ్యానమగ్నుడైన మునివలే ఉండెను. పక్కనగల ప్రత్యంత పర్వతములు మేఘపాదముల వలె నుండుటచే ఆ అరిష్టగిరికి ముందునకు సాగుచున్నట్లుగా ఉండెను. శిఖరములపై వరుసలు తీరిన మేఘములతో అది ఆకాశమున ఆవలించుచున్నట్లుగా ఉండెను. ఆ పర్వతము అనేకములైన శిఖరములతోనూ గుహలతోనూ అలరారుచుండెను. అది అనేకములైన మద్ది చెట్లతోనూ తాళ్ల వృక్షములతోనూ అశ్వకర్ణ పాద పదములతోనూ వెదుళ్లతోనూ పరివృతమై ఉండెను. పువ్వులతో నిండి విస్తారములైన పొదరిండ్లతో అలంకృతమై ఉండెను. ఆ గిరి వివిధములగు మృగముల గుంపులతో గైరికాది ధాతువుల స్రావములతో ఒప్పుచున్నది. పెక్కు సెలయేళ్లతో విలసిల్లుచున్నది. ఎగుడు దిగుడు రాళ్లతో రప్పలతో సంచరించుటకు ప్రతికూలముగా ఉన్నది. మహర్షులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, నాగులు మున్నగు వారిచే అది సేవింపబడుచుండెను. లతల వృక్షముల సముదాయములతో అది అలరారుచుండెను. ఆ పర్వత గుహములయందు సింహములు నివసించుచుండెను. పెద్ద పులుల గుంపులచే అది వ్యాప్తమయ్యుండెను. రుచికరములైన మూలములతోడను ఫలవృక్షములతోడను విరాజిల్లుచుండెను. సీతాదర్శన శుభవార్తను ఆమె సందేశమును రామునకు తెలుపువలెను అను కుతూహలము తొందర పెట్టుచుండగా వాయుసుతుడైన హనుమంతుడు ఆ అరిష్టగిరిని అధిరోహించెను. పిమ్మట రమ్యములైన పర్వత శిఖరములపై ఆ మారుతి తన పాదములను మోపినంతనే అందలి గండశిలలు పెద్దగా పటపట ధ్వనులు చేయుచు నలిగి పిండి పిండాయెను. ఆ మహాకపి సముద్రము యొక్క దక్షిణ తీరము నుండి ఉత్తర తీరమునకు వెళ్ళదలిచిన వాడై ఆ మహాగిరి యొక్క ఆ పైభాగమునకు ఎక్కి తన శరీరమును పెంచెను. వీరుడైన ఆ వాయుసుతుడు పర్వతమును అధిరోహించిన పిమ్మట మీనములతోనూ సర్పములతోనూ కూడిన భయంకరమైన సముద్రమును గాంచెను. వాయుసుతుడైన ఆ కపివరుడు దక్షిణము నుండి ఉత్తర దిశగా ఆకాశమునకు వాయువేగముతో సాగిపోయెను. ఆ అరిష్టాద్రి హనుమంతుని యొక్క పాద ఘటన ప్రభావమున అచటనున్న ప్రాణులతో సహా భూమిలోనికి కుంగిపోసాగెను. అప్పుడు దాని శిఖరములన్నయూ కంపించినవి, చెట్లన్నయూ నేలగూలినవి. వీటన్నిటితో కూడి ఆ గిరి కృంగిపోవుచుండగా అందుండి ఒక మహాధ్వని వెలువడినది. హనుమంతుని యొక్క బలమైన ఊరువుల తాకిడికి నిలువలేక పువ్వులతో విలసిల్లుచున్న వృక్షములన్నీయు పెల్లగిలినవైనవి. వజ్రాయుధముచే కొట్టబడిన వాటి వలె చిన్న భిన్నములుగా కూలిపోయినవి. హనుమంతుడు పాదముల త్రొక్కిడికి ఆ పర్వత గుహలన్నీ కూడా శిథిలమైపోయినవి. అందువలన ఆ గుహలలో నివసించుచున్నటువంటి మహా తేజస్సు గల సింహములన్నీ బాధలకు లోనై భయంకరముగా గర్జించినవి. ఆ గర్జనలు ఆకాశమును బద్దలు చేయుచున్నట్లుగా వినపడెను. ఆ గిరిపై హనుమంతుని పాదహతిచే ఏర్పడిన సంక్షోభము కారణముగా అచటి విద్యాధర వనితలు మిక్కిలి భయపడసాగిరి. అప్పుడు వారి వస్త్రములు చెదరి జారిపోవుచుండెను. వారి ఆభరణములన్నీయును అస్తవ్యస్తములాయెను. వెంటనే వారు భయముతో పైకెగిరి. మిక్కిలి పొడవైన బలము గలవి, ప్రజ్వరిల్లుచున్న నాలుకలు గలవి అయిన ఆ మహావిష సర్పములు, మిక్కిలి పొడవైనవి, బలము కలవి, ప్రజ్వరిల్లుచున్న నాలుక గలవి అయిన మహావిష సర్పములు మిక్కిలి పీడితములై మెడలు పడగలు ఎంతయు నలిగిపోగా భయముతో చుట్టలు చుట్టుకొనియుండెను. అప్పుడు కిన్నెరులు, నాగులు, గంధర్వులు, యక్షులు, విద్యాధరులు మొదలగు వారు సంక్షోభమునకు లోనై ఆ అరిష్టగిరిని వీడి ఆకాశమునకు చేరిరి. మహాబలశాలురైన హనుమంతునికి పాదముల ధాటికి తట్టుకొనలేక ఆ మహాపర్వతము వృక్షములతో ఉన్నత శిఖరములతో కూడా పాతాళమునకు కుంగెను. 10 యోజనముల విస్తీర్ణము, 30 యోజనముల ఎత్తుగల ఆ అరిష్ట పర్వతము కుంగిపోయి నేలతో సమానమయ్యెను. తీరములు తన తరంగములచే చరచుచు భయంకరముగా ఉన్న ఆ లవణ సముద్రమును అవలీలగా దాటగోరిన వాడై ఆ వానరోత్తముడు ఆకాశమునకు ఎగిరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 56వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.